హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం ఏం తిన్నా, ఎంత ఎక్సర్సైజ్ చేసినా, ఎంత మంచి జీన్స్ మనకు ఉన్నా, ఎంత సన్నగా ఉన్నా, ఎంత లావుగా ఉన్నా, ఎంత ఫిట్గా ఉన్నా కూడా మనం గనక సరిగ్గా శ్వాస తీసుకోకపోతే, అంటే సరిగ్గా బ్రీతింగ్ అనేది మనకు లేకపోతే, పైవి ఇప్పుడు మనం మాట్లాడుకున్నవి ఏవి మనకి ఉపయోగపడవు. అది నేను చెప్పడం లేదు, కొంతమంది రీసెర్చర్స్ చెప్తున్నారు. వాళ్ళు చెప్పేది ఏమిటంటే the missing pillar in our health is breathing. ఇదే మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. కొంతమంది సైంటిస్టులు బ్రీతింగ్ మీద ఎక్స్పెరిమెంట్స్ అనేక రకాల టెస్ట్ చేశాక ఏం తెలుసుకున్నారంటే, హ్యూమన్ ఎవల్యూషన్ మొదలయ్యాక ఇప్పటికీ మన బ్రీతింగ్ కెపాసిటీలో చాలా దారుణమైన మార్పులు వచ్చాయి అని. ఈ శాస్త్రవేత్తలు ఏమంటారంటే, ప్రపంచంలోని 90% మంది, నేను, మీరు, మనందరం ఊపిరి రాంగ్గా పీలుస్తున్నామని, అండ్ ఇది ఎన్నో రకాల డిసీజెస్, హెల్త్ ప్రాబ్లమ్స్ మనకి తీసుకువస్తుంది అని. ఈ లైన్ చదివినప్పుడు నేను కూడా షాక్ అయ్యా. అసలు ఊపిరి పీల్చడం కూడా నేర్చుకోవాలా అని అనుకుంటూ ఈ పుస్తకం చదివాను. ఆ పుస్తకం పేరే the oxygen advantage, written by Patrick McKeown. ఈ పుస్తకం చదివాక ఊపిరి సరిగ్గా పీల్చడం నేర్చుకుంటే చాలు, ఆరోగ్యంగా బ్రతికేవచ్చనే కాన్ఫిడెన్స్ వచ్చింది. అండ్ ఇది చాలా కష్టం అని కూడా కాదు. ఈ వీడియో చూశాక మీరు తీసుకునే మొట్టమొదటి ఊపిరి పర్ఫెక్ట్ బ్రీతింగ్ అవుతుంది. సో ఈ వీడియోలో బ్రీతింగ్ పరంగా మనం ఎక్కడ తప్పు చేస్తున్నాం, ఎందుకు బ్రీతింగ్ సరిగ్గా ఉండాలి, ఆ సరైన బ్రీతింగ్ అసలు ఏంటి, ఇవన్నీ తెలుసుకుందాం పదండి. ముందుగా number 1, we breathe more than we require. ఈ పుస్తక రచయితకి చిన్నప్పటి నుంచి ఆస్తమా ఉండడం వల్ల అతని లైఫ్ ఎక్కువగా ఇన్హేలర్స్తోనే గడిచిపోయేది. ఈ ఆస్తమాను తగ్గించడానికి ఎన్నో మందులు వాడాక the బ్యూటేకో టెక్నిక్ అనే ఒక బ్రీతింగ్ టెక్నిక్ని నేర్చుకున్నాడు. దానివల్ల అతనికి ఎన్నో ఏళ్ళు ఆస్తమాతో పడిన కష్టాలన్నీ తొలగిపోయాయి. అయితే అతను ఆస్తమా నుంచి బయటపడ్డా బ్రీతింగ్ మీద ఎంతో కృషి ప్రయోగాలు చేసి ఒకటి తెలుసుకున్నాడు. అదేంటంటే సరిగ్గా శ్వాస తీసుకోవడం అనేది ఎంతగానో ముఖ్యమైన విషయం అని. కానీ ప్రస్తుతం జనాలు దీన్ని అసలు పట్టించుకోవడం లేదు. మనిషికి ఉండే పని ఒత్తిడి, bad life style habits, unhealthy diets and polluted surroundings వల్ల శ్వాస మీద ధ్యాస పెట్టడం మనం మానేస్తున్నాం. దీనివల్ల మనకి బద్ధకం, అధిక బరువు, శ్వాస మరియు గుండెకు సంబంధించిన వ్యాధులు వస్తున్నాయి. ఇక్కడ చాలామంది ఏమనుకుంటారంటే ఎంత ఎక్కువ బ్రీతింగ్ చేస్తే అంత ఆరోగ్యం అని అనుకుంటారు. కానీ ఇక్కడ రచయిత ఏమంటారంటే ఎంత తక్కువ బ్రీతింగ్ చేస్తే అంత మంచిది అని. ఇక్కడ రచయిత ఉద్దేశం ఏమిటంటే ఎక్కువ శాతం మంది వాళ్ళకి కావాల్సిన దానికన్నా ఎక్కువ ఆక్సిజన్ పీల్చుకుంటున్నారు అని. ఇది క్రానిక్ ఓవర్ బ్రీతింగ్కి దారి తీస్తుందని ఆయన అంటున్నారు. అసలు ఈ ఓవర్ బ్రీతింగ్ ఏంటి, మనం కూడా ఏమైనా చేస్తున్నామా, ఇది ఎలా తెలుసుకోవాలి అని మీరు గనక అనుకుంటే ఈ పాయింట్ వినండి. నోటితో గాలి పీల్చిన, గురక పెట్టిన, అప్పర్ చెస్ట్ వరకే బ్రీతింగ్ తీసుకున్న ఓవర్ బ్రీతింగ్ పార్టీలో మనం కూడా సభ్యులమే. ఈ ఓవర్ బ్రీతింగ్ మనిషికి ఎన్నో సమస్యలు తెచ్చిపెడుతుంది. కానీ ఎందుకు ఓవర్ బ్రీతింగ్ జరుగుతుందనేది ఇప్పుడు ముందలు చూద్దాం. The crucial point to remember is that hemoglobin releases oxygen when in the presence of carbon dioxide.
మన బ్లడ్లోని హిమోగ్లోబిన్ ఆక్సిజన్ని బాడీ మొత్తం డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. కానీ హిమోగ్లోబిన్ నుంచి O2 మన మజిల్స్కి, మన బాడీలోని వేరే ఆర్గన్స్కి వెళ్ళాలి అంటే హిమోగ్లోబిన్కి CO2 కావాలి. అంటే CO2 triggers the release of O2 from hemoglobin. CO2నే అంటే కార్బన్ డైఆక్సైడే హిమోగ్లోబిన్ నుంచి ఆక్సిజన్ని రిలీజ్ చేయగలదు. మన భూమి అండ్ మన శరీరంలో ఒక అన్రిటన్ లా ఉంది. అదేంటంటే ఏదైనా సరే బ్యాలెన్స్డ్గా ఉండాలి. బాడీలో ఆక్సిజన్ ఉండాలి అంటే మనకి కార్బన్ డైఆక్సైడ్ కూడా ఉండాలి. ఆక్సిజన్ ఎక్కువైతే కార్బన్ డైఆక్సైడ్ తగ్గుతుంది, కార్బన్ డైఆక్సైడ్ పెరిగితే ఆక్సిజన్ తగ్గుతుంది. సో బాడీలో కార్బన్ డైఆక్సైడ్ ఉంటేనే ఆక్సిజన్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. కానీ ఓవర్ బ్రీతింగ్ వల్ల, అంటే ఎక్కువ ఆక్సిజన్ నోటితో తీసుకోవడం వల్ల మన బాడీలోని కార్బన్ డైఆక్సైడ్ని మొత్తం మనం ఫ్లష్ అవుట్ చేసేస్తున్నాం. దీనివల్ల హిమోగ్లోబిన్ ఆక్సిజన్ని మన మజిల్స్, ఆర్గన్స్కి సరిగ్గా డిస్ట్రిబ్యూట్ చేయలేకపోతుంది. అండ్ ఈ కండిషన్నే హైపోక్యాప్నియా అని అంటారు. అంటే మన బాడీలో ఉండాల్సిన బ్యాలెన్స్లో ఆక్సిజన్ ఎక్కువ ఉంది, కార్బన్ డైఆక్సైడ్ తక్కువగా ఉంది. ఇక్కడ మీరు అనుకోవచ్చు ఆక్సిజన్ ఉంటే మంచిదే కదా అని. కానీ హిమోగ్లోబిన్ నుంచి ఆక్సిజన్ మన మజిల్స్కి, బాడీ ఆర్గన్స్కి వెళ్ళాలి అంటే కార్బన్ డైఆక్సైడ్ కావాలి. కార్బన్ డైఆక్సైడ్ లేకపోతే ఆక్సిజన్ హిమోగ్లోబిన్లోనే ఉంటుంది, బయటికి రాదు. సో మన బాడీలోని అన్ని ఆర్గన్స్కి సరైన ఆక్సిజన్ డిస్ట్రిబ్యూషన్ జరగట్లేదు. సో ఇప్పుడు మనం చేయాల్సింది మన బాడీలో బ్యాలెన్స్ తప్పిపోయిన ఈ సిస్టమ్ని బ్యాలెన్స్లోకి తీసుకురావడం. దానికి ఉపయోగపడే మొట్టమొదటి important tip, breathe through your nose. Noses are for breathing and mouths are for eating. ఊపిరి తీసుకోవడానికి మన శరీరంలోని ముఖ్యమైన న్యాచురల్ భాగం ముక్కు. సో మీకు ఈ పుస్తకంలో ఇచ్చే మొట్టమొదటి టిప్ ఏంటంటే పగలు రాత్రి మ్యాక్సిమం ఊపిరి ముక్కుతోనే పీల్చుకునేలా చూడండి. మనిషి నోటితో ఊపిరి ఓన్లీ ఏదైనా బాగా స్ట్రెస్ అయినప్పుడు, చాలా భయంగా ఉన్నప్పుడు, ఏదైనా ఎమర్జెన్సీలో ఉన్నప్పుడు, ఎక్కువ వర్కౌట్ చేస్తున్నప్పుడు నోటిని ఉపయోగిస్తాడు. కానీ రచయిత ఏమంటారంటే మనం ఎక్కువగా ముక్కుని గనక ఉపయోగిస్తే మనిషిలో ఉండే స్ట్రెస్ లెవెల్స్ కూడా తగ్గుతాయి అని. సాధారణంగా కోపం వచ్చినప్పుడు వేరే వాళ్ళు అంటారు, కొంచెం కామ్గా ఉండరా, కొంచెం ఊపిరి పీల్చుకో అని అంటారు. ఇలా ఊపిరి ముక్కుతో పీల్చడం వల్ల మన ప్రీఫ్రాంటల్ కార్టెక్స్ యాక్టివేట్ అవుతుంది. అది మన హార్ట్ రేట్ని తగ్గించి స్ట్రెస్ని కంట్రోల్ చేస్తుంది. అలాగే వర్కౌట్స్ చేసే సమయంలో మనం నోటితో ఎక్కువ ఆక్సిజన్ తీసుకోవడం వల్ల బాడీలోని కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ పడిపోతున్నాయి. దీనివల్ల మన మజిల్స్ రికవర్ అవ్వడం కూడా కొంచెం కష్టం అవుతుంది. సో వర్కౌట్ చేసే సమయంలో కూడా నోస్ని బ్రీతింగ్కి ఉపయోగించాలి అని ఈయన ఉద్దేశం. కానీ ఇది మనం ఆలోచిస్తే అంత ఈజీ అయితే కాదు. ప్రస్తుతం మనం అలవాటు పడిన లైఫ్ స్టైల్కి ఇది చాలా చాలా కష్టం. కానీ ప్రాక్టీస్తో ఏదైనా మనం అచీవ్ చేయొచ్చు. సో ప్రాక్టీస్ చేయడం మర్చిపోకండి. Tip number 2, practice abdominal breathing.
మన లంగ్స్ షేప్ని మనం గనక చూస్తే upper part of the lungs కొంచెం నేరోగా, అంటే కొంచెం తక్కువ స్పేస్ ఉంటుంది. కింద పార్ట్ వైడ్గా కొంచెం పెద్దగా ఉంటుంది. కానీ మనం ఎక్కువ శాతం అప్పర్ పార్ట్ వరకే ఊపిరి తీసుకుంటున్నాం. ఇక్కడ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే అప్పర్ లోబ్స్ కన్నా కూడా లోయర్ లోబ్స్ దగ్గరే బ్లడ్ ఫ్లో ఎక్కువగా ఉంటుంది. అంటే ఎక్కువ శాతం ఆక్సిజన్ ఈ లోయర్ లోబ్స్ దాకా మనం గనక పీల్చగలిగితే అది బ్లడ్ ఫ్లోలో కలవడానికి ఈజీ అవుతుంది అని. కానీ మనం షాలో బ్రీతింగ్ వల్ల, అంటే పై పైన బ్రీతింగ్ వల్ల మనం ఆక్సిజన్ని బ్లడ్లోకి ట్రాన్స్ఫర్ చేసే చోట కూడా దాన్ని దెబ్బతీస్తున్నాం. అండ్ ఎవరైతే ఎక్కువ స్ట్రెస్లో ఉంటారో, రకరకాల యాంగ్జైటీస్ ఉంటాయో వారి ఊపిరి తీసుకునే విధానం గనక మనం చూస్తే వాళ్ళు కూడా అప్పర్ చెస్ట్ వరకే ఊపిరి తీసుకుంటారు. సో ఈసారి నుంచి ఎప్పుడు బ్రీత్ తీసుకున్నా కొంచెం కాన్షియస్గా, డీప్గా, స్లోగా పొట్ట వరకు, అబ్డామినల్ వరకు పీల్చండి. అది కూడా చాలా క్యాజువల్గా పీల్చేలా ప్రాక్టీస్ చేయండి. తర్వాత ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన important point the effortless breathing. ఈ పుస్తకంలో రచయిత చెప్పిన ఈ ఎఫర్ట్లెస్ బ్రీతింగ్ టెక్నిక్కి మూలాధారం ఇండియన్ యోగా. ఎందుకంటే ఎవరైతే యోగా, ధ్యానం లాంటి కాన్సెప్ట్స్ తీసుకొచ్చారో వాళ్ళకి బ్రీతింగ్ మీద ఎవరికీ లేనంత జ్ఞానం ఉంది అని ఈయన ఉద్దేశం. అంతేకాదు, ఈయన ఈ పుస్తకంలో ఏమంటారంటే ఈ మోడర్న్ లైఫ్లో జనాల వ్యవహార శైలి మారింది, కానీ ఒకప్పుడు వారందరూ సరిగ్గానే ఊపిరి తీసుకునేవారని చెప్తున్నారు. మోడర్నైజ్ అయ్యే క్రమంలో జనాలకి స్ట్రెస్ లెవెల్స్ పెరిగిపోతున్నాయి, యాంగ్జైటీస్ పెరిగిపోతున్నాయి. దీనివల్ల షాలో బ్రీతింగ్కి అలవాటు పడిపోతున్నారు. సో ఎఫర్ట్లెస్ బ్రీతింగ్ చెయ్యాలి అంటే మీరు ఊపిరి కేవలం ముక్కు నుంచే తీసుకోవాలి. ఆ శ్వాస కూడా పొట్ట వరకు తీసుకోవాలి. అంటే పొట్ట కొంచెం ఫుల్ అయినట్టు ఊపిరి తీసుకోవాలి. అలాగే ఇక్కడ పొట్ట వరకు ఊపిరి ఇన్హేల్ చేసాక 1 లేదా 2 సెకండ్స్ పాస్ చేసి, అంటే ఊపిరి ఆపుకుని స్లోగా బయటికి ఎక్సేల్ చేయాలి. అండ్ ఈ బ్రీతింగ్ కూడా నార్మల్గా కన్నా కూడా చాలా తక్కువ సార్లు చేయడం మంచిది. అండ్ ఈ బ్రీతింగ్ కూడా మనం కొంచెం తక్కువగా చేయాలి. అలాగే ఒక రిథంలో చేయాలి. అంటే టోటల్గా ఎఫర్ట్లెస్గా ఉండాలి. ఎఫర్ట్లెస్ అంటే చాలా ఈజీగా ఉండాలి. ఇది మరి ఎలా కుదురుతుంది? దీనికోసం మీరు కొంచెం కాన్షియస్గా బ్రీతింగ్ చేయాలి. అంటే మీరు ఇప్పుడు దాకా నోటితో పీల్చేస్తున్నారు, అది మీకు తెలియకపోవచ్చు. కానీ మీరు కొంచెం కాన్షియస్గా మీ ఊపిరి మీద ధ్యాస పెట్టి స్లోగా ముక్కుతోనే డీప్గా స్టమక్ వరకు స్లోగా ఆక్సిజన్ తీసుకుంటాం ప్రాక్టీస్ చేయండి. గుర్తుంచుకోండి, ఎఫర్ట్లెస్ బ్రీతింగ్ అంటే మీ పక్కవాడికి కూడా తెలియకూడదు, అంత సైలెంట్గా ఉండాలి. ముక్కు నుంచి పొట్ట లోపలికి బ్రీత్ తీసుకున్నా కూడా బాడీలో ఎలాంటి మూవ్మెంట్ ఉండకూడదు, అది గుర్తుంచుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే మీ బాడీలో O2 and CO2 balance ఉంటుంది. ఓకే, మన సంగతి ఏంటి? మన బ్రీత్ ఎలా ఉంది? How is your breath? ఇప్పుడు తెలుసుకుందాం పదండి. దీనికి ఒక టెస్ట్ ఉంది, అదే BOLT score. BOLT score full form ఏంటంటే body oxygen level testing score.
మీ బోల్ట్ స్కోర్ ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అంటే స్లోగా ఆక్సిజన్ తీసుకుని హోల్డ్ చేసి, అంటే మీ ముక్కుని రెండు ఫింగర్స్తో క్లోజ్ చేయండి. ఇలా ఎన్ని సెకండ్స్ ఉండగలరో చూడండి. అంటే మీకు ఆక్సిజన్ తీసుకోవాలి అనే పుష్ వచ్చేసినప్పుడు వెంటనే ఆ ముక్కుని వదిలేయండి, ఆక్సిజన్ తీసుకోండి. ఇలా మీరు గనక కనీసం 20 సెకండ్స్ ఉంటే ఓకే, యావరేజ్ స్కోర్, అంటే ఒక ఎంట్రీ లెవెల్ స్కోర్ మంచిదే అని అనుకోవచ్చు. కానీ మీ స్కోర్ కనుక 30 to 40 ఉందంటే అది ఇంకా మంచి స్కోర్. 20 కన్నా తక్కువ ఉందంటే అదంతా మంచి స్కోర్ కాదు. సో నేను ఈ పాయింట్ చదివినప్పుడు ట్రై చేస్తే నేను ఒక 28 సెకండ్స్ వరకు ఊపిరిని ఆపుకోగలిగాను. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కానీ మీకు ఊపిరి పీల్చాలి అనే కోరిక లైట్గా అనిపించినా వెంటనే వదిలేయండి, అది చాలా ముఖ్యం, గుర్తుంచుకోండి. చివరిగా how to sleep better. ఈ పుస్తక రచయిత మెక్కియాన్కి నైట్ సరిగ్గా నిద్రపట్టేది కాదు. నిద్ర లేచాక కూడా చాలా లెదర్జిక్గా ఉండేవాడు, కాన్సన్ట్రేషన్ లెవెల్స్ బాగా ఉండేవి కాదు. ఇది ఒక ప్రాబ్లం అయిపోయింది. కానీ ఇంత పెద్ద ప్రాబ్లంకి సొల్యూషన్ చాలా సింపుల్ అని ఆయన తెలుసుకున్నారు. అదేంటంటే నోరు మూసుకుని నిద్రపోవడమే. నిద్రపోయినప్పుడు మూసుకుని ఉండే నోరు నిద్రలో ఎప్పుడు ఓపెన్ చేస్తామో మనకు తెలియదు. దీనికి ఈయన ఒక టెక్నిక్ కనిపెట్టారు. అదేంటంటే నిద్రపోయే ముందు ఒక పేపర్ టేప్ నోటికి వేసుకుని, అంటే లిప్స్ మీద అంటించుకుని నిద్రపోవడం. దీనివల్ల మీరు నోటి నుంచి ఇన్హేల్ చేయడం తగ్గించేస్తారు అండ్ ఎక్కువ నోస్తోనే ఊపిరి తీసుకుంటారు. అండ్ ఎప్పుడైతే ముక్కుతోనే బ్రీతింగ్ చేస్తారో మీకు చాలా మంచి నిద్ర వస్తుంది. సో మంచి నిద్ర అంటే మీ హెల్త్కి, మీ ప్రొడక్టివిటీకి కూడా చాలా మంచిది. అలాగే ఇది చిన్నపిల్లలు, శ్వాస ఇబ్బంది ఉన్న వాళ్ళు ట్రై చేయకూడదు, నార్మల్ హెల్త్లో ఉన్న వాళ్ళు మాత్రమే ట్రై చేయాలి. అలాగే ఈ బుక్ చదివాక నేను కూడా ఈ పాయింట్ని ట్రై చేస్తున్నాను అండ్ దీని రిజల్ట్ ఎలా ఉందనేది నేను మీకు త్వరలో తెలియజేస్తాను. సో ఇది ఫ్రెండ్స్, ప్రస్తుతం మనిషి ఆరోగ్యంగా ఉండడం చాలా ముఖ్యం. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే తన రెస్పిరేటరీ సిస్టమ్ బాగుండడం. సో ఈ పుస్తకం అండ్ ఈ వీడియో దానికి హెల్ప్ చేస్తుంది అని నేను నమ్ముతున్నాను. వీడియో ముగించే ముందు ఒకసారి ఈ వీడియోలో చెప్పుకున్న దాన్ని రివైజ్ చేద్దాం. We breathe more than we require. మనం ఊపిరి తీసుకుంటాకి న్యాచురల్గా ఉపయోగపడే ముక్కు కంటే కూడా ఎక్కువగా నోటితో ఊపిరి పీలుస్తున్నాం. అది ఓవర్ బ్రీతింగ్కి దారితీస్తుంది. Over breathing of oxygen leads to decrease of CO2 levels. So carbon dioxide తగ్గడం వల్ల ఆక్సిజన్ మన మజిల్స్కి, ఆర్గన్స్కి కావాల్సినంత ఇవ్వడం లేదు. సో మన బాడీలో oxygen and CO2 levels balance చేయాలి అంటే మనం బ్రీత్ త్రూ your nose, అంటే నోటితో కాకుండా ముక్కుతో ఏదైతే న్యాచురల్గా గాలి పీల్చడానికి మనకు ఉందో దాన్నే ఉపయోగించాలి. తర్వాత ప్రాక్టీస్ అబ్డామినల్ బ్రీతింగ్. ఊపిరి షాలోగా అప్పర్ చెస్ట్ వరకే తీసుకోకుండా డీప్గా స్లోగా పొట్ట వరకు బ్రీత్ తీసుకోవాలి. దీన్నే ఎఫర్ట్లెస్ బ్రీతింగ్ అంటారు. ఈ బ్రీతింగ్ టెక్నిక్ని మీ పక్కన ఉండే వాళ్ళకు కూడా వినపడకుండా చాలా స్మూత్గా ఎఫర్ట్లెస్గా చేసేయాలి. ఇది మీరు ప్రాక్టీస్ చేయాలి. అలాగే BOLT score, body oxygen level testing. దీని ద్వారా మీరు కూడా మీ ఆక్సిజన్ లెవెల్ని టెస్ట్ చేసుకోవచ్చు. మినిమం 20 సెకండ్స్ ఉండాలి. అలాగే 30 and 40 ఉంటే ఇంకా మంచి స్కోర్ అని ఈ పుస్తకంలో చెప్తున్నారు. చివరిగా మీకు నిద్రపోవడంలో కనుక ఇబ్బంది ఉంది అంటే ఒక పేపర్ టేప్ తీసుకుని పెదాలపై అంటించుకుని నిద్రపోండి. దీనివల్ల ఎక్కువ ఆక్సిజన్ ముక్కు నుంచే తీసుకుంటారు. ఓవర్ బ్రీతింగ్ చాలా వరకు కంట్రోల్లోకి వస్తుంది.
సో ఇది ఫ్రెండ్స్ the oxygen advantage. ఈ పుస్తకంలో ఇలాంటివి ఎన్నో మనకి చెప్పారు. సో ఆ పుస్తకంలో చెప్పిన అన్ని విషయాలు ఈ వీడియోలో కవర్ చేయలేం. సో ఇంకా ఈ బ్రీతింగ్ గురించి మీరు తెలుసుకోవాలి అంటే ఈ పుస్తకం కొనండి, చదువుకోండి, మీకు డెఫినెట్గా ఉపయోగపడుతుంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది మాకు కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching our videos. జై హింద్.